శ్రీమాత్రే నమ నా పేరు మురళీధర శర్మ నేను హైదరాబాద్ కూడా మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మం సంబంధించి ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య పిల్లలకు పెళ్లిళ్ళు కావటం లేదు లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని ఒకనొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతుంది నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి మా అబ్బాయిదండి మా అమ్మాయికి ముప్పై ఎనిమిది ఏళ్ళండి మా అబ్బాయికి నలభై ఏళ్ళండి వివాహం కాలేదండి వివాహం కాకపోవడం ఒకటైతే వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం దీనివల్ల సంతానం కలగకపోవడం లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడం వీళ్ళు ముసలి అయినా కూడా పిల్లలు ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము వాళ్ళ రక్షణ చూడలేకపోవడం ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటాం కేవలం పెళ్లిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అయితే ముందుగా మనం పెళ్లిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా అవుతే అవుతుంది త్వరగా అవుతుందా ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మనం ఒక అవగాహన కొద్దాము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అదే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు అలా ఇరవై ఎనిమిది దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు శాస్త్రంలో ఈ పెళ్లిళ్ళు అనేటువంటి వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏ వేరు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా గ్రహాలు గురువు శుక్రుడు కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో గురువు శుక్రుడు అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు రాసులు ఈ రెండు ప్రధానమైనవి గ్రహాలు గురు శుక్ర కురియులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు నీచస్థితులు శుభగ్రహాలు పాపగ్రహాలు గ్రహాల దృష్టిలు ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి గ్రహాలు రాసులు వాటి స్థితులు వాటిని ఎవరు చూస్తున్నారు ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోవాలి ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది అంటే నేను చెప్పాను త్వరగా జరగడం అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనం త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం లగ్నం అంటే ఒకటవ స్థానం ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది ఇది ఒక విషయం మాత్రమే ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది మనం ఇప్పటికీ ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి గ్రహాలు అంటే ఏమిటి ఉచ్చ అంటే ఏమిటి నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటిది అయితే ఉందో ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం వృషభం మీద కర్కాటకం కాటకం సింహం కన్య లగ్నం అంటే ఈ లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉంటాడు సప్తమాధిపతి అంటే ఇందాక మనం తుల అనుకున్నాము రాశికి అధిపతి శుక్రుడు ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే అంటే ఉచ్చస్థితిలో కానీ మిథుల రాశిలో కానీ తులారాశిలో కానీ వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడుగా ఉంటాడు శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది ఇంకా శుక్రుడు శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది నేను గ్రహ దృష్టిలో అని చెప్తున్నాను ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను ప్రతి గ్రహం కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని చూస్తుంది ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది రాహుకేతులకు వినాయణం ఇది కాకుండా ఇంకా మూడు గ్రహాలు శని తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా మూడు పది స్థానాలను కూడా చూస్తాడు అంటే ఇంకా ఎక్కువగా అనమాట కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శ్రీ ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ సప్ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి రెండు స్థానాలను కూడా చూస్తాడు అంటే చతుర్థము అష్టమ స్థానం అంటే నాలుగవ స్థానము ఎనిమిదవ స్థానాన్ని కూడా చూస్తాడు గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి తను ఉన్నటువంటి నుంచి ఐదు తొమ్మిది స్థానాలను కూడా చూస్తాడు అంటే ఏడవ స్థానం చూస్తాడు అది కాక ఐదు తొమ్మిది స్థానాలను కూడా మనకు చూస్తాడు ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి దీని యొక్క ప్రాధాన్యత ఏమిటని ఇప్పుడే తెలుసుకున్నాను శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది ఈ వివాహాల గురించి పరిశీలించేటప్పుడు మనము ముఖ్యంగా రెండు విషయాలు తెలుసుకోవాలి ఒకటి ఆ జాతకుడు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏమిటి అంటే అతని రాశి చక్రం ఎలా ఉంది అలాగే సప్తాం నవాంశ చక్రం ఎలా ఉంది అందులో గ్రహస్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒక విషయం ఇక రెండో విషయము ప్రస్తుతం గ్రహచారం గోచారము అంటారు ఈ జాతకుడు పుట్టిన రాశికి గోచారం ఎలా ఉంది గోచారంలో కూడా ప్రత్యేకించి గురువు యొక్క స్థితి ప్రస్తుతము గురువు ఈ జాతకుడు ఏ విధంగా ఉన్నాడు బలవంతుడుగా ఉన్నాడా బలహీనుడిగా ఉన్నాడా ఎలా తెలుసుకోవాలి అని అంటే జాతకంతో సంబంధం లేదని జాతకంలో ఆ ఉన్నటువంటి గ్రహాలు స్థిరంగా రాశి చక్రంలో అలాగే ఉంటాయి కానీ గోచారంలో గ్రహాలు వచ్చినటువంటి మార్పులను సూచిస్తూ మనకు పంచాంగం చూసుకున్నట్టయితే అందులో తెలుస్తుంది గురువు ఎక్కడ ఉన్నాడు శని ఎక్కడ ఉన్నాడు అని చెప్పి గురువు ఆ జన్మ రాశి నుంచి అంటే ఆ జాతకుడు యొక్క జన్మ రాశి నుంచి లేదా ఆ యొక్క జన్మ రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ ఐదు రాశుల్లో కనుక ఉంటే గురువు శుభగ్రహం అంటే శుభ ఫలితాలను ఇస్తాడు మరి ఒకసారి చెప్తాను గురువు గోచార రీత్యా జాతక రీత్యా కాదు గోచార రీత్యా అంటే ప్రస్తుతం మనం పంచాంగంలో తీసుకొని ఆ జాతకుడు యొక్క రాశిలో ఆ రాశికి గురువు ఏ విధంగా ఉన్నాడు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశుల్లో కనుక ఉంటే శుభగ్రహంగా మనకు శుభ ఫలితాన్ని ఇస్తాడు గురువు గురువుబలం అనేటువంటిది చాలా అవసరం వివాహానికి వివాహకారకుడు గురువు కాబట్టి తప్పకుండా గురుబలం ఉంటారు అలాగే శని కూడా శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో కనుక ఉంటే కనుక అంటే జన్మ రాశి నుంచి ఉదాహరణకు మేషరాశిలో జన్మించాడు ఒక జాతకుడు అనుకుంటే మేష వృషం మిథునం మిథున రాశిలో కనుక శని ఉన్నట్లయితే అక్కడ మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభుడుగా ఉంటాడు ఇది గోచార రీత్యా మనం చూసుకోవాలి అంటే ఒక వ్యక్తికి ఒక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ వివాహం అవుతుందా అనేటువంటి తెలుసుకోవాలి అంటే రీత్యా చూడాలి గోచార రీత్యా కూడా మనము తప్పకుండా గ్రహస్థితిని పరిశీలించుకోవాలి ఇంకా శుభగ్రహాలు వక్రగతిని పొందకుండా ఉన్నట్టయితే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది అలాగే ద్వితీయ అష్టమ స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నట్టయితే త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంది జలతత్వ రాసులైనటువంటి కర్కాటకము వృశ్చికము మీనము ఇక్కడ కూడా శుభగ్రహాలు ఉంటే త్వరగా వివాహం జరుగుతుంది ఇక ఆలస్యంగా వివాహం జరిగే సందర్భాలు ఎప్పుడు ఉంటాయి ఎలా ఉంటాయి అంటే లగ్నంలో కానీ సప్తమంలో కానీ పాపగ్రహాలు అంటే పాపగ్రహాలు అంటే మనకు తెలుసు శని రాహువు కేతువు రవి కుజుడు ఇలా ఈ గ్రహాలు గ్రహాలుగా గుర్తిస్తాం మనం ఈ గ్రహాలు కనుక సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడవ స్థానంలో కనుక ఉన్నట్టయితే అప్పుడు వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది ఇంకా సప్తమ స్థానంలో రెండు కానీ అంతకన్నా ఎక్కువ పాప గ్రహాలు కనుక ఉంటే వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది ఇంకా ద్వితీయ అష్టమ భావాలలో గ్రహాలు కానీ వక్రగతిని కానీ పొందిన గ్రహాలు ఉంటే అప్పుడు కూడా ఆలస్యమయ్యే అవకాశం ఇంకా శుక్రుడు రాహువుతో కానీ లేదా శనితో కానీ కలిసి ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది జాతకంలో ఎక్కువ గ్రహాలు నీచ స్థితిని పొంది ఉంటే లేదా ఎక్కువ గ్రహాలు వక్రస్థితిని పొంది ఉన్నప్పుడు కూడా వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది తర్వాత సప్తమ భావం మీద లేదా సప్తమాధిపతి మీద పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే ఇక్కడ సప్తమ స్థానము సప్తమాధిపతి ఈ రెండింటి మీద కూడా ఎక్కడైనా కానీ పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటే ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం మీ జాతకంలో సప్తమ స్థానంలో అంటే ఏడవ ఎండ బూధ లేదా చంద్రగ్రహాలు ఉన్నట్టయితే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపల వివాహం జరిగే అవకాశం ఉంటుంది సప్తమ స్థానంలో బూధుడు కానీ లేదా చంద్రుడు కానీ ఇంకా ఏడవ ఇంట అంటే సప్తమ స్థానం బృహస్పతి ఉంటే కనుక అంటే గురువు ఉంటే కనుక ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా ఈ సప్తమ స్థానంలో సూర్యుడు కనుక ఉన్నట్టయితే రవి రవి మనకు తెలుసు పాపగ్రహం అని చెప్పి గుర్తిస్తాం మనము ఈ రవి సూర్యుడు కనుక సప్తమ స్థితిలో కనుక ఉంటే తప్పకుండా వివాహము ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది ఇంకా ఏడవ ఇంట కుజుడు ఉంటే ఇది దీనివల్ల కూడా ఆ వివాహంలో చాలా జాప్యం జరిగే అవకాశం ఉంది శని సప్తమ స్థానంలో ఉంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఈ విధంగా మనము సప్తమ స్థానాన్ని బట్టి ఉన్న గ్రహాల యొక్క స్థితిని బట్టి ఆ గ్రహాలను ఎవరు చూస్తున్నారు ఆ గ్రహాలు స్థితిలో ఉన్నాయా నీచ స్థితిలో ఉన్నాయా ఇలా అనేక విషయాలను మనం పరిశీలించి వివాహము త్వరగా అవుతుందా లేదా ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు ఇంకా స్త్రీ విషయంలో ప్రత్యేకించి అష్టమ స్థానాన్ని కూడా మనము ఇదే విధంగా పరిశీలించాల్సి ఉంటుంది సరే ఈ విధంగా మనం పరిశీలించుకున్న తర్వాత వివాహం కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉందని మనం కొంత అవగాహన వచ్చినప్పుడు మనము కొన్ని పరిష్కారాలు కూడా చేసుకోవడం మంచిది దీనివల్ల కూడా మనకు ఫలితాలు త్వరగా వచ్చే అవకాశం అంటే ఆ బల గ్రహాలు ఏవైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో లేదా ఏ గ్రా గ్రహాల వాళ్ళకి శక్తి తక్కువ ఉండడం వల్ల వివాహం ఆలస్యమవుతుందో వాటికి పరిష్కారాల ద్వారా కొంత శక్తిని చేర్చే అవకాశం ఉంటుంది మనకి ఎలాగంటే ఎలాంటి పరిష్కారాలు చేసుకోవచ్చు అంటే కనకదుర్గ అమ్మవారికి ఎనిమిది శుక్రవారాలు కుంకుమార్చలు జరిపించడం వల్ల కొంత దోషం తగ్గే అవకాశం ఉంటుంది ఇంకా ఎనిమిది మంగళవారాలు హనుమాన్ దేవాలయానికి ఆంజనేయ స్వామికి వెళ్ళి నూట ఎనిమిది తమలపాకులతో మనకు అర్చన చేసేటువంటి సాంప్రదాయం ఉంది ఆకుపూజ అంటూ ఉంటారు ఆ ఆకు పూజలతో వివాహ అర్చన చేయటం వల్ల హనుమంతుడికి వివాహం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంకా నేను ఇప్పుడు ఒక మంత్రం చెప్తాను సహజంగా ఈ మంత్రాన్ని గురుముఖంగా తీసుకొని చేసుకోవాలి అయితే గురువులు మనకు ఉపదేశం చేయడానికి దొరకనప్పుడు తల్లి కూడా మనకు గురువుతో సమానం కాబట్టి తల్లి కూడా ఈ మంత్రాన్ని జాతకుడు ఉపదేశిస్తే ఆ జాతకుడు ఈ మంత్రాన్ని అనేక మార్లు ఉచ్చరించడం వల్ల తన జాతకములో ఉన్నటువంటి దోషాలు తొలగి తొలగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఆ మంత్రాన్ని చెప్తాను జాగ్రత్తగా వినండి గురువు ద్వారా ఉపదేశం తీసుకోవడం అనేటువంటిది ఉత్తమమైన మార్గము గురువు లేనప్పుడు తప్పకుండా తల్లి ద్వారా కూడా ఆ మంత్రాన్ని చెప్పించుకొని అది ఉపదేశం కింద తీసుకొని దాన్ని మనం జపం చేసుకోవాలి జాతకము జపం చేసుకోవాలి ఎలా అంటే కనీసం నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చేసుకుంటుంటే ఉత్తమంగా ఉంటుంది ఇప్పుడు ఏమిటి ఆ మంత్రం ఏమిటంటే దేవేంద్రాని నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభాషిణి సర్వ సౌభాగ్య కార్యు సవ సౌభాగ్యదాయిని ఇది మంత్రం ఈ మంత్రం మీకోసం నేను ఒక్కసారి చెప్తాను దేవేంద్రా నమస్తుభ్యం దేవేంద్ర ప్రియ భాషిణి సర్వ సౌభాగ్య కార్యేషు సర్వ సౌభాగ్యదాయిని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వలన ఈ అడ్డంకులు తొలగి త్వరగా వివాహం జరిగే అవకాశం ఇంకా కొన్ని కొన్ని సార్లు ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి ఇందాక చెప్పాను చాలా గ్రహాలు నీచలో ఉండడము లేదా చాలా గ్రహాలు వక్రగతిని పొంది ఉండడము ఇలాంటి పరిస్థితులు తర్వాత కుజ దోషాలు ఉండటము ఇలాంటి వాటి వల్ల కూడా ఆలస్యం ఆలస్యమైతే చెప్తాను కదా అప్పుడు కేవలం మనం చేసేటువంటి పరిష్కారాలు మాత్రమే సరిపోవండి ఈ పూజలు నోములు ఇలాంటివి కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇంకొంచెం సేవ ఎక్కువగా చేయవలసి ఉంటుంది అప్పుడు కన్యాపాశుపతము అనేటువంటి ఒకనొక హోమము లేదా అభిషేకం కూడా చేస్తారు కన్యాపాశుపతము ఆ అభిషేకం చేయించుకున్నట్టయితే అంటే అబ్బాయిలకు వివాహం కావలసి ఉంటే కన్యాపాశుపత అభిషేకం చేసుకోవాలి అలాగే అమ్మాయిలకు వివాహం కాకుండా ఉంటే వరపాశుపత అభిషేకం చేయించుకోవాలి దీన్ని హోమ విధానంలో చేసేది ఉంది అభిషేక విధానంలో కూడా ఉంది ఆయా గ్రహాల యొక్క తీవ్రతను బట్టి అవసరాన్ని బట్టి మీరు ఏ జ్యోతిష్కుని సంప్రదిస్తారో లేదా ఏ పౌరోహితుడిని సంప్రదిస్తారో వాళ్ళు మీకు దీని గురించి వివరిస్తారు ఆ విధంగా చేసుకోవడం వలన తప్పకుండా పరిష్కారం జరిగి త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఇప్పుడు మనము మేష రాశిని అంటే మేష లగ్నంలో జన్మించినటువంటి జాతకుడు అతనికి వివాహం అవుతుందా ఎప్పుడు అవుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నము చేద్దాం ఈ మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు దయచేసి ఒక పేపర్ పెన్ను తీసుకొని నేను చెప్పిన విధంగా గ్రహచారాన్ని మీ చాట్లో రాసుకొని లేదా మీ కాగితంలో రాసుకొని చూసినట్టయితే మీకు తప్పకుండా ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ఒక పేపర్ పెన్ను తీసుకొని నేను చెప్పిన విధంగా గ్రహచారాన్ని అంటే గ్రహాలను మీరు రాసుకోండి లగ్నం మేష లగ్నము లగ్నములో ఇంకా ఎలాంటి గ్రహాలు కూడా లేవు లగ్నం పక్కన రెండవ స్థానము ద్వితీయ స్థానము వృషభము అక్కడ గురువు ఉన్నాడు తరువాత కర్కాటకం అంటే నాలుగవ రాశిలో శుక్రుడు ఉన్నాడు ఐదవ స్థానంలో కేతు ఆరవ స్థానంలో రవి ఏడవ స్థానంలో బుధుడు తొమ్మిదవ స్థానంలో శని పదకొండవ ఇంట రాహువు పన్నెండవ ఇంట చంద్రుడు కుజుడు ఉన్నారు ఈ విధంగా తొమ్మిది గ్రహాలు లగ్నానికి మనం గుర్తించాం ఈ విధంగా ఉన్నటువంటి ఒక జాటకము మనం తీసుకొని పరిశీలిస్తున్నాం ఈ జాతకుడికి వివాహం ఎప్పుడవుతుంది అయ్యే అవకాశం ఎప్పుడు ఉంది అనేటువంటిది మనం పరిశీలిస్తున్నాం మనము ఇంతకుముందే చెప్పుకున్నాము శుభగ్రహాలు ఉండాలి శుభగ్రహ వీక్షణ ఉండాలి అలాగే గ్రహాలు స్థితిలో ఉండాలి ఇలా కొన్ని నియమాలను మనం పరిశీలిద్దాం ఎలా ఉంది అని చెప్పి ఇది మేష లగ్నం మేష లగ్నంలో ఎలా ఉంది అంటే ముందుగా లగ్నం యొక్క స్థితి ఎలా ఉంది అంటే లగ్నంలో ఎలాంటి గ్రహాలు లేవు ఒకవేళ పాప గ్రహాలు ఉంటే కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉంది అదృష్టం ఇక్కడ ఈ జాతకుడి లగ్నంలో ఎలాంటి గ్రహాలు శుభగ్రహాలు లేవు పాపగ్రహాలు లేవు సరే ఇక లగ్నానికి ఎటువంటి గ్రహాలు చూస్తూ ఉన్నాయి గ్రహ దృష్టి దానికి కూడా నేను చెప్పాను గ్రహ దృష్టి ఏ విధంగా ఉంది అంటే ఈ లగ్నాన్ని సప్తమ స్థానం నుంచి బుధుడు చూస్తున్నాడు సప్తమము తులారాశి అయింది ఆ తులారాతి నుంచి బుధ గ్రహం చూస్తుంది బుధ దృష్టి బుధుడు శుభగ్రహము ఇక్కడ బుధుడు ఒక్కడే ఉన్నాడు బుధుడితో ఎలాంటి పాపగ్రహాలు కలిసి లేవు కాబట్టి బుధుడి శుభగ్రహంగా ఎంచుకుంటాము శుభగ్రహ దృష్టి ఉంది అంటే లగ్నం బాగానే ఉంది కాబట్టి ఒక పాయింట్ మనకు క్లియర్ అయిపోయింది లగ్నం బాగుంది ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయము సప్తమ స్థానం అంటే లగ్నం నుంచి ఏడవ ఇల్లు ఏడవ స్థానం సప్తమ స్థానం తులారాశి ఈ తులారాశి చెర రాశి దీనికి అధిపతి శుక్రుడు ఈ లగ్నాధిపతి శుక్రుడు సప్తమ స్థానాధిపతి శుక్రుడు సప్తమంలో బుధుడు శుభగ్రహం ఉన్నాడు అలాగే మనకు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు నాలుగవ ఇంట ఉన్నాడు సప్తమ స్థానములో ఉన్నటువంటి బుధుడు నపుంసక గ్రహం ఈయన నపూంస గ్రహం అయితే ఇది బుధుడికి మిత్రక్షేత్రం అంటే సప్తమ స్థానం ఏదైతే ఉందో తురా రాశి ఆ తులారాశిలో ఉన్నటువంటి బుధుడికి ఇది మిత్రక్షేత్రం అంటే సప్తమ స్థానం కూడా బాగున్నట్టే ఇక సప్తమ స్థాన అధిపతి ఎక్కడ ఉన్నాడు చతుర్థంలో ఉన్నాడు చతుర్థం అంటే లగ్నానికి నాలుగో కర్కాటక రాశి ఆ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు ఈ శుక్రుడికి చంద్రుడు శత్రుగ్రహం అంటే శుక్రుడు మనకు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహము వివాహం విషయంలో కళత్రకారకుడు శుక్రుడు వివాహకారకుడు గురువు అయితే కళత్రకారకుడు ఈ కవత్రకారకుడైనటువంటి శుక్రుడు చంద్రుడికి క్షేత్రమైనటువంటి కర్కాటకంలో ఉన్నాడు అంటే శత్రు క్షేత్రంలో ఉన్నాడు మనము సప్తమ స్థానాన్ని చూశాము సప్తమ స్థానంలో ఏమో శుభగ్రహము మిత్రక్షేత్రంలో బుధుడు ఉన్నాడు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఏమో శత్రు క్షేత్రంలో ఉన్నాడు ఇంకొక పాయింట్ మనకు క్లారిటీ వచ్చింది ఇక గురువు ఇంకొక ముఖ్యమైన గృహము తాను గురు ఈ గురువు ఎక్కడ ఉన్నాడు వృషభంలో ఉన్నాడు లగ్నానికి రెండవ ఇంట్లో ఈ లగ్నానికి రెండవ ఇల్లు అయినటువంటి వృషభానికి అధిపతి శుక్రుడు గురువుకు మరల శుక్రుడు శత్రుగ్రహం ఇది శత్రుక్షేత్రం అంటే శుక్రుడు శత్రుక్షేత్రంలోనే ఉన్నాడు గురువు శత్రుక్షేత్రంలోనే ఉన్నాడు ఇంకా అంతటితో ఆగిందా అంటే కుజ దృష్టి కూడా ఉంది మూడవ స్థానం ఈ విధంగా మనం చూసినట్టయితే మనకు శుక్రుడి స్థితి బాగలేదు గురువు స్థితి బాగలేదు అంతటితో ఆగకుండా భాగ్యస్థానం పదకొండవ ఇంట్లో శని ఉన్నాడు భాగ్యస్థానం తొమ్మిదవ ఇంట్లో శని ఉన్నాడు లాభస్థానం పదకొండవ ఇంట్లో రాహు ఉన్నాడు శని రాహువు ఇద్దరు కూడా పాపగ్రహాలు ఇప్పుడు మనం సమగ్రంగా ఒక పాయింట్ మనం చూసినట్టయితే సప్తమ స్థానం బాగుంది లగ్నం బాగుంది అంతవరకు బాగుంది శుక్రుడు పరిస్థితి బాగలేదు శుక్రుడు బలహీనంగా ఉన్నాడు చతుక్షేత్రంలో ఉన్నాడు గురువు బలహీనంగా ఉన్నాడు చతుక్షేత్రంలో ఉన్నాడు తర్వాత గురువుకు పాపగ్రహ వీక్షణ ఉంది తరువాత భాగ్యస్థానంలో లాభస్థానంలో కూడా పాపగ్రహాలు శని రాహు ఉన్నారు ఇక గోచార రీత్యా అంటే జాతక రీత్యా ఈ విధంగా ఉంది ఈ జాతకుడు ఇంకా గోచార గోచారనిచ్చాడు గోచార రీత్యా ప్రస్తుతము గురువు మేషరాశిలో ఉన్నాడు మేషరాశిలో ఉన్నటువంటి గురువు అంటే లగ్నములో ఉన్నాడు గురువు ఎక్కడ బలవంతుడు ఎక్కడ శుభమిస్తాడు అంటే రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో మాత్రమే శుభాన్ని ఇస్తాడు మరి ఒకటవ స్థానంలో ఉన్నాడు కాబట్టి శుభాన్ని ఇచ్చే అవకాశం అంటే గురు బలం కూడా తక్కువగా ఉంది ఇక శని శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే శుభగ్రహంగా ఉంటాడు కానీ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు ఈనా అంటే పదకొండవ స్థానంలో ఉన్నాడు కుంభంలో ఉన్నాడు కుంభం పదకొండవ స్థానం మేషానికి కాబట్టి శని బలవంతుడుగానే ఉన్నాడు అంటే వివాహం జరగడానికి ఉన్నటువంటి మనం పరిస్థితిని బాగా గమనించినట్టయితే తప్పకుండా వివాహం ఆలస్యం జరిగే అవకాశమే ఉంది ఎందువల్ల కేవలం లగ్నము సప్తమ స్థానము మాత్రమే బాగున్నాయి కానీ వివాహకారకుడైనటువంటి గురువు బలంగా లేడు అయినటువంటి శుక్రుడు బలంగా లేడు తరువాత భాగ్యస్థానంలో లాభస్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి గోచార రీత్యా గురు బలం కూడా లేదు మరి వివాహం జరగదంటే వివాహం తప్పగా జరుగుతుంది ఎందువల్ల అంటే సప్తమ స్థానం బాగుంది కాబట్టి లగ్నం బాగుంది కాబట్టి వివాహం జరుగుతుంది కానీ ఈ జాతకుడికి వివాహం తప్పక ఆలస్యం అయ్యే అవకాశం ఉంది మనం ఆలస్యం అనేటువంటి విషయాన్ని మనం ఒక నిర్వచనం పెట్టుకున్నామంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు తర్వాత జరిగే అవకాశం ఇది మనం తీసుకున్నటువంటి మేషలగ్న జాతకుడి యొక్క పరిస్థితి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే నేను ఇప్పుడే కొన్ని పరిహారాలు సూచించాను ఆ పరిహారాలు చేయడం వల్ల తప్పగా త్వరగా వివాహం జరిగే అవకాశం ఉంది శ్రీమాత్ర